హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కు వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. గత పది రోజులుగా భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం ధరలు ఈరోజు బంగారం ధర దిగి వచ్చింది. నేడు బంగారం వెండి ధరలకు సంబంధించి తాజా అప్డేట్స్ ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర వెయ్యి రూపాయలు రేటు దిగొచ్చి లక్ష ముప్పై ఏడు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే, నేడు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర జస్ట్ వంద రూపాయల రేటు తగ్గి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర నూట పది రూపాయల రేటు తగ్గి లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది.